ధర్మవరం సిఐ నాగేంద్ర ప్రసాద్ తల్లిగారు స్వర్ణలత గారు మదనపల్లిలో కిడ్నాప్ అయ్యారు. 9 రోజులైంది, ఆమె జాడ తెలియలేదు అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. పాపం ఆమె ఈ కిడ్నాప్ విషాదాంతంగా ముగిసింది. ఆమెను చంపేసి పూడ్చిపెట్టారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ కొడుకు, అంటే ఈమె కొడుకు ధర్మవరం సిఐ వాళ్ళ తల్లి గారు. యాక్చువల్గా పోయిన నెల 28వ తేదీ నుంచి కనిపించలేదని చెప్పాం కదా. అదే 29వ తేదీ, అదే 29వ తేదీని చంపేసి మదనపల్లి 2 టౌన్ పరిధిలోనే పూడ్చిపెట్టేశారట. ఈమె ఇంటి ఎదురుగానే వెంకటేష్ అనే ఒక అతను ఉంటారట. ఆమె ఈయనకు అప్పు ఇచ్చిందట. మరి ఆ అప్పు విషయంలో ఏదో గొడవలు జరిగి అని చెప్పి అయితే పోలీసుల ప్రాథమిక సమాచారం అట. ఆ వెంకటేష్ అనే అతన్ని కానీ అదుపులోకి తీసుకున్నారట. సో మొత్తం మీద ఏదో డబ్బు వ్యవహారం అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. కంప్లీట్గా వివరాలు తెలియదు. మొత్తం మీద అయితే ఆ సీఏ వాళ్ళ అమ్మగారిని చంపేశారు, చంపేసి పూడ్చిపెట్టేశారు. సిఐకి ఆ సమాచారం తెలిస్తే గత నెల వాళ్ళ అమ్మగారు కనిపించట్లేదని సిఐ వెళ్ళారు, తెలుసుకొని అడిగారు. ఈ నెల 2వ తేదీ కేసు పెట్టారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటికైతే చంపేసి పూడ్చిపెట్టారు అని చెప్పి అయితే విషయం బయటకు వచ్చింది. ఆ శవాన్ని బయటకు తీసి పోస్ట్ మార్టంకు పంపించారట. సామాన్యులకు రక్షణ లేదు, పోలీస్ కుటుంబాలకు రక్షణ లేదు. ఆ పక్కనే పుంగనూరులో 7 సంవత్సరాల బాలికను సేమ్ డబ్బు వ్యవహారంలోనే కిడ్నాప్ చేసి చంపేసి పడేశారు. పోలీసులు తీవ్రంగా వైఫల్యం చెందారు అని చెప్పి విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళ అమ్మగారిని డబ్బు వ్యవహారంలో కిడ్నాప్ చేసి చంపేసి పూడ్చిపెట్టేశారు. ఏం జరుగుతుందో, ఇన్ని విషయాలు జరిగిన ప్రభుత్వానికి ఎందుకు సీరియస్నెస్ లేదు? ఆ హోమ్ మినిస్టర్ అని ఒక ఆవిడ ఉన్నారు, ఆమెను హోంమంత్రి అనాలో లేకుంటే జగన్ శాఖ మంత్రి అనాలో అర్థం కావట్లేదు. ఆమె జగన్మోహన్ రెడ్డి గారి గురించి తప్ప దేనికి మీడియా ముందుకు రాదు. ఆమె అఫీషియల్ మీటింగ్ అయినా మీడియా సమావేశమైనా ఆడన్నా జగన్ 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 జగన్. ఆమె జగన్ పాట పాడాకే ఆమెకు ఆ మంత్రి పదవి ఇచ్చినట్టున్నారు. అంతకుమించి అసలు ఆ మంత్రి పదవికి ఆమె అసలు ఆ సీరియస్నెస్గా సెట్టే అవ్వట్లేదు. ఏదో హోదా చూపించుకోవడం తప్ప చుట్టూ పోలీసులు పెట్టుకుని ఇంకా దేనికి కనుక ఆ సీరియస్నెస్ లేదు ఆమెకి ఆ మంత్రిత్వ శాఖ. ఆఫ్ కోర్స్ లేండి, ఇక్కడ ముఖ్యమంత్రిది అదే పరిస్థితి. ఇంత ఎక్స్పీరియన్స్డ్ ఉన్నటువంటి వ్యక్తే తేలిపోతూ ఉన్నారు. ఇంకో ఉప ముఖ్యమంత్రి ఆయన ఒక కామెడీ పీస్, ఎంటర్టైనింగ్ కోసం పనికొస్తాడు, ఆయన దేనికి పనికొస్తాడు? ఇంకెవరున్నారు మరి? లోకేష్ ఎందుకో చాలా సైలెంట్గా కనిపిస్తూ ఉన్నాడు.
మరి ఇంకెవరు సీరియస్నెస్ ఎక్కడి నుంచి వచ్చాయి? సిఐ అమ్మ వాళ్ళ తల్లి గారిని కిడ్నాప్ చేసి చంపేసిన దిక్కులే, చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేసి చంపేసిన దిక్కులే, పసికందుల మీద అత్యాచారాలు జరిగిన దిక్కులే. ఏం జరుగుతుంది రా అసలు? ఏం గవర్నమెంట్ సామి?